Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందులో బీఆర్ఎస్ తెలంగాణ బొగ్గుగని కార్మికుల సంఘం ఆధ్వర్యంలో సింగరేణి కార్మికులకు ప్రకటించిన లాభాల బోనస్లో ప్రభుత్వం చేస్తున్న విధానాన్ని నిరసిస్తూ నిరసన దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దిండిగల రాజేంద్ర మాట్లాడుతూ, కార్మికులు నమ్మి గెలిపిస్తే నట్టేట ముంచారని, 33% బోనస్ అంటూ వాస్తవ లాభాల్లో ప్రకటించింది కేవలం 16.9% మాత్రమే ప్రకటించారని అన్నారు. సెంట్రల్ కమిటీ నాయకులు రంగనాథ్ మాట్లాడుతూ, వాస్తవంగా కార్మికులకు 33% నికర లాభం నుండి ఇస్తే 3,70,000 వరకు రావాల్సి ఉంటుందని, కానీ డెవలప్మెంట్ ఫండ్ పేరిట చేస్తున్న తీరుతో కేవలం 1,90,000 మాత్రమే వస్తూ ప్రతి కార్మికుడికి 1,80,000 కోల్పోవలసి వస్తుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిని కార్మికులంతా గ్రహించాలి అని, తమకు అండగా ఉంటారని, ఏఐటీయూసీని గెలిపిస్తే వారు కూడా ప్రభుత్వానికి వంతపాడుతున్నారని తెలిపారు.
జై తెలంగాణ! సింగరేణి కార్మికులకు 33% బోనస్, 33% బోనస్. సింగరేణి కార్మికులకు 33% బోనస్. మాయాజాలం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం.
వాస్తవ లాభాలపై 33 బోనస్ సింగరేణి సంస్థ వాస్తవ లాభాలపై 33% బోనస్.
సింగరేణి కార్మికులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. సింగరేణి కార్మికులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. సింగరేణి
తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ జాతి పితగా ఉన్నటువంటి కేసీఆర్ గారు దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి సింగరేణిలో గుర్తింపు సంఘంగా ముందే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత కేసీఆర్ గారు ఎనలేని ప్రేమతో కార్మికుల మీద ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పోతూ పోతూ 16% బోనస్ కేవలం 17,000 రూపాయలు మాత్రమే కార్మికులకు వచ్చేటటువంటి పరిస్థితి నుంచి 10 సంవత్సరాల కాలంలో 16% ఉన్నటువంటి లాభాలపై వాటాను 32%కి పెంచినటువంటి మహనీయుడు. అంతేకాకుండా 17,000 నుంచి 1,60,000 రూపాయలను సింగరేణి కార్మికులకు గత సంవత్సరం ఇచ్చినటువంటి చరిత్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారిది. కానీ డిసెంబర్ వరకు కూడా ఈ సింగరేణి సంస్థను నడిపించింది ఈ తెలంగాణ ప్రభుత్వమే. తెలంగాణ గుర్తింపు సంఘం మాత్రమే. కేవలం 3 నెలలు నడిపించిన తర్వాత దీంట్లో అత్యధికమైనటువంటి ఎన్నడూ లేనటువంటి లాభాలు 4,701 కోట్ల రూపాయలు సింగరేణి కార్మికులు రక్తాన్ని చిందించి ఎంతో మంది ప్రాణాలు పణంగా పెడితే వచ్చినటువంటి లాభాలు అని ప్రకటించిన తర్వాత 4,701 కోట్ల రూపాయల నికర లాభం అని చెప్పేసి సాక్షాత్తు భట్టి విక్రమార్క గారు మంత్రివర్యులు ప్రకటించిన తర్వాత దాని మీద 33% బోనస్ ఇస్తున్నామని ముఖ్యమంత్రి గారు చెప్తే కార్మికులందరూ కూడా చాలా సంతోషించారు. కానీ వెంటనే లెక్కలన్నీ కూడా మార్చి సింగరేణి సంస్థ ఇంత ఇంత లాభాలు సింగరేణి కార్మికులకు ఇస్తే ఎట్లా అనేటటువంటి దుర్బుద్ధితోటి, ఒక చెడు ఉద్దేశంతో ఆ 4,701 కోట్ల రూపాయల్లో నుంచి వాళ్ళు ప్రభుత్వం యొక్క అంటే వాళ్ళ అవసరాల కోసం, సంస్థ అవసరాల కోసం కొన్ని డబ్బులు పక్కన పెడుతున్నాం అని చెప్పేసి 2,289 కోట్ల రూపాయలను పక్కన పెడుతున్నాం అని చెప్పడం ఇంతకన్నా దుర్మార్గం ఇంకొకటి లేదు. ఇంతకన్నా దుర్మార్గం లేదు. ఎందుకనంటే అభివృద్ధి కోసం డబ్బులు పక్కన పెట్టినటువంటి చరిత్ర ఈ సింగరేణి సంస్థలో లేదు. 2,412 రూపాయల్ని, 2,412 కోట్ల రూపాయలు మాత్రమే నికర లాభము, ఇంతే లాభం వచ్చింది అని చెప్పేసి మోసం చేసి దాని మీద 33% అంటే అందరికీ 1,90,000 రూపాయలు. కానీ వాస్తవంగా వచ్చినటువంటి లాభాల మీద కనుక 33% ప్రకటించి ఉంటే ఇవాళ కార్మికులందరికీ కూడా ఒక్కొక్కరికి 3,70,000 రూపాయలు రావాలి. కానీ 1,80,000 రూపాయలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల పొట్టగొట్టి లాక్కున్నటువంటి చరిత్ర ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రి గారికి ఉంది. అందుకే ఇలా గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐటీసీ నాయకత్వం, ఇలా కార్మికులు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినా సింగరేణిలో వాళ్ళు చేయలేరు, వాళ్ళ వాళ్ళ వల్ల కాదు, కనీసం పోరాడేటటువంటి యూనియన్ కార్మికుల పక్షాన్ని నిలబడుతుంది అని చెప్పేసి ఏఐటీసీ నాయకత్వానికి అవకాశం ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళ మాయలో పడి ఇవాళ కార్మికుల గొంతు వినిపించకుండా ప్రభుత్వం యొక్క గొంతునే వాళ్ళు కూడా వినిపించడం చాలా గర్హనీయమైనటువంటి విషయం. కాబట్టి ఇప్పటికైనా గుర్తింపు సంఘంగా ఉన్న నాయకులు కూడా బాధ్యత వహించాలి. ఇవాళ సింగరేణి కార్మిక లోకం భగ్గున మండుతా ఉంది. కార్మికులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఖచ్చితంగా ఇది పోరాటం కొనసాగిస్తాం ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచడానికి. అదేవిధంగా కార్మికుల పక్షాన కార్మికుల గొంతై తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అలాగే తెలంగాణ భారత రాష్ట్ర సమితి నిలబడుతుంది అని చెప్పేసి తెలియజేస్తాం.
ఏరియాలో సింగరేణి కార్మికులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 4,501 కోటి లాభాల్లో కేవలం 16.9% ఇచ్చి, 33% డిక్లేర్ చేసి 16.9% ఇచ్చి సింగరేణి కార్మికులను మోసం చేసిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ. గత 10 సంవత్సరాలుగా లాభాల మీద ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంత ప్రకటించారో దానికి సమానంగా 32% లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో 32% ప్రకటించడం జరిగింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికులు నమ్మి ఓట్లేసి వాళ్ళని గెలిపించినందుకు ఇవాళ సింగరేణి కార్మికులను నట్టేట ముంచిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ. దీని మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే కోల్బెల్ట్ ఏరియాలో బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీని కలుపుకొని ఈరోజు మేమందరం కూడా ధర్నాలు చేస్తున్నాం. ఈరోజు ఇల్లెందుపట్నంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ తగలబెట్టి మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మీరు ప్రకటించినటువంటి 33% బోనస్ను వెంటనే కార్మికులకు చెల్లించి మీ యొక్క చిత్తశుద్ధిని, కార్మికుల పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సింగరేణిలో ఉన్నటువంటి మిగతా యూనియన్లు ఇవాళ వాళ్ళకు వత్తాసు పలుకుతూ నోరు మూసుకొని కూర్చుంటున్నారు. వాళ్ళు కూడా ఇవాళ సిఐటియు కానీ, ఏఐటియుసి కానీ, ఇంకా హెచ్ఎంఎస్ కానీ, మిగతా ఏవైతే